కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మళ్ళీ కల్కత్తా, మళ్ళీ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, మళ్ళీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి చేసిన అరాచకం, మళ్ళీ నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం. కల్కత్తా అనగానే ఇక్కడ అమ్మాయిలకి అన్యాయం చేసిన వాళ్ళని కాపాడబడును అనే మీనింగ్ వస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ ఆ సిటీ పేరెత్తితేనే అమ్మాయిలపై అన్యాయాలే గుర్తొస్తున్నాయి. అది కూడా టాప్ రేటెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో. RG Kar మెడికల్ కాలేజ్లో ఏమైందో మనందరికీ తెలుసు. Just not only R G Kar medical college or Calcutta, total West బెంగాల్లోనే ఇదే పరిస్థితి. ఒక మహిళా ముఖ్యమంత్రి పాలనలో ఉన్నటువంటి ఆ స్టేట్లోనే ఆడపిల్లలకి అన్యాయం జరుగుతోంది, ఆడపిల్లలకి రక్షణే లేకుండా పోతోంది. ఎస్, సంవత్సరం క్రితం మీరు చూసారు, షాజహాన్ అనే ఒక వ్యక్తి తన గ్యాంగ్తో కలిసి ఒక ఊర్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని రోజుకొకరిని తీసుకెళ్ళిపోయి రాత్రంతా వాళ్ళని వాడుకొని శారీరకంగా వాళ్ళని హింసించి తిరిగి తెల్లవారి వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయిన ఘటనలు ఎన్నో జరిగాయి. తీరా చూస్తే ఆ షాజహాన్ అనే వ్యక్తి టీఎంసీ పార్టీకి చెందిన లీడర్. కానీ ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత టీఎంసీ పార్టీ ఏం చెప్పిందో తెలుసా? మాకు ఆ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి. సింపుల్గా మాకు అతనికి ఎలాంటి సంబంధం లేదని తప్పించుకుంటుంది అంతే. Just not only about Shahjahan, R G Kar college విషయంలో కూడా అదే జరిగింది. ఈ కాలేజీలో జరిగినటువంటి ఘటన వెనుక కూడా ఒక టీఎంసీ పార్టీకి చెందినటువంటి లీడర్ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆ సీన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ తప్పించే ప్రయత్నం చేసింది అతనే. కానీ ఇక్కడ కూడా Mamata Banerjee and T M C party అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసింది. జస్ట్ వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మహిళలకే కాదు, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మహిళలకి, గృహిణులకి, స్టూడెంట్స్కి, ఇంకా నర్సులకి, ఇలాంటి వాళ్ళెవ్వరికి కూడా అక్కడ సేఫ్టీ అనేది లేదు. ఇంకో విషయం తెలుసా, అసలు వెస్ట్ బెంగాల్లో ఉండలేక మరో ప్రాంతానికి వెళ్ళి బ్రతుకుతున్నటువంటి ఆడపిల్లలకి కూడా అన్యాయమే జరుగుతుంది. ఎందుకో చెప్తా. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా, ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో బాలీవుడ్లోని కాన్ హీరోస్ ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. ఈ విషయం పైన నార్త్ నుంచి సౌత్ వరకు, ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ రెస్పాన్స్ ఇచ్చారు. ఎందుకు మీరు రియాక్ట్ అవ్వలేదు అని చెప్పి క్వశ్చన్ చేశారు. In the same way west బెంగాల్కి చెందినటువంటి ఒక అమ్మాయి ఇదే క్వశ్చన్ వేస్తే ఎలా కాన్ హీరోస్ని ప్రశ్నిస్తావు అని చెప్పి ఆ అమ్మాయి ఎక్కడో పూణేలో ఉంటే ఆ అమ్మాయిని కలకత్తాకి తీసుకొచ్చి మరీ అరెస్ట్ చేశారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో. అసలు మన భారతీయ న్యాయ వ్యవస్థలోనే సమస్యలు ఉన్నాయేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకు అనంటే మొన్నటి వరకు, కొన్ని నెలల క్రితం వరకు న్యాయదేవతకి కళ్ళకి గంతలుండేవి. ఎందుకు అనంటే ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరైనా సరే పక్షపాతం చూపించకుండా ఉండటానికి ఆమె కళ్ళకి గంతలు కట్టారు అని చెప్పారు. కానీ అన్యాయం జరుగుతున్నా కూడా న్యాయదేవత కళ్ళు మూసుకోనుంది, ఆమె కళ్ళకు గంతలున్నాయి అని చెప్పేసి అనటం వల్ల ఆమెకున్నటువంటి కళ్ళకు గంతలు తీసేశారు కొన్ని నెలల క్రితం. కళ్ళకు గంతలు తీసినంత మాత్రాన ఏ న్యాయం జరుగుతుంది? ఇంకా అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి.
అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, తప్పించుకునే వాళ్ళు తప్పించుకుంటూనే ఉన్నారు, దొడ్డిదారిన వెళ్లే వాళ్ళు వెళుతూనే ఉన్నారు. దీనికి రెండు ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను నేను. కళ్ళ గంతలు తీసిన తర్వాత జరిగినటువంటి రెండు అన్యాయాల గురించి చెప్తాను. అందులో మొదటిది మళ్ళీ ఆర్జీకర్ కాలేజీ. ఈ ఆర్జీకర్ కాలేజీలో చదువుతున్నటువంటి మెడికల్ స్టూడెంట్ పైన అతి దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తే ఆ చంపిన వ్యక్తికి ఇది rarest of the rare case కాదని చెప్పేసి జస్ట్ లైఫ్ వేసి వదిలేసింది. హ్యాపీగా మనం కట్టే ట్యాక్సులతోటి వాడికి తిండి పెట్టి మేపుతోంది. అదే రోజు ఈ ఏ రోజైతే జస్టిస్ వచ్చిందో అదే రోజు కేరళలో మరో అమ్మాయికి, ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ని పాయిజన్ పెట్టి చంపేసింది అనే ఉద్దేశంతో అది రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా తీసుకొని ఆ అమ్మాయికి డెత్ పెనాల్టీ వేశారు. ఇది మాత్రం రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా కనిపించింది. ఈ అమ్మాయిని మాత్రం అతి దారుణంగా కాళ్ళని విడదీసి ఆ అమ్మాయిని రేప్ చేసి శారీరకంగా మానసికంగా అమ్మాయిని చిత్రహింసలకి గురి చేసి చంపేసిన అమ్మాయిని, ఆ తర్వాత జరిగిన సంఘటనలు మీకు అన్నీ తెలుసు. అలాంటి అమ్మాయి విషయంలో అన్యాయం జరిగితే అది మాత్రం rarest of the rare case కాదంట. అండ్ that ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్న ప్రాంతంలో ఇంతటి అన్యాయం, ఆడపిల్లలకి రక్షణే లేదు. ఈ medical college student medical student incident జరిగినటువంటి కొన్ని రోజులకే మరో నర్స్పై కూడా రేప్ అటెంప్ట్ చేసి చంపేశారు. ఇదే వెస్ట్ బెంగాల్లో ఏం చేస్తున్నారు అక్కడ ప్రజలు? ఏం చేస్తున్నారు? ఇలాంటి వాళ్ళనా ఎన్నుకునేది? ఇలాంటి వాళ్ళ ఒక మహిళా ముఖ్యమంత్రి ఉండి మహిళలకి ఎంత అండగా ఉండాలి మీరు? కానీ ఏం జరుగుతుంది అక్కడ? అండ్ రీసెంట్గా కూడా ఇంకొక ఘటన. ఈ ఘటనలో ఏంటో తెలుసా? ఏ ఏ అమ్మాయి అయితే అన్యాయానికి గురైందో ఆ అమ్మాయిని ఆ అమ్మాయి అంతటా అమ్మాయి చేసుకుంది. ఇదంతా ఇదంతా చిన్న కేస్ అని చెప్పేసి. ఎంత దారుణమైన కేసు అంటే ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ముగ్గురు వ్యక్తులు కలిసి అతి దారుణంగా రేప్ చేసి ఆ దాన్నంతా కూడా వీడియో రూపంలో రికార్డ్ చేసేసి దీన్ని మీడియాలోకి ఇస్తాము, సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తామని చెప్పి ఆ అమ్మాయిని మానసికంగా చిత్రహింసలకి పెట్టి శారీరకంగా చిత్రహింసలు పెడితే అది పెద్ద కేసు కాదంట. ఈ విషయం స్వయంగా టీఎంసీ పార్టీ మమతా బెనర్జీనే అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇంత దారుణమా? ఇప్పుడు ఒకసారి అసలు ఆ స్టూడెంట్కి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనే విషయంలోకి మనం వెళ్తే కలకత్తాలోని సౌత్ లా కాలేజ్లో జరిగింది ఈ ఘటన. అసలు ఏం జరిగిందో డీటెయిల్గా కూడా మీకు చెప్తా. ఇది June twenty fifth two thousand twenty five జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం సరిగ్గా మూడు గంటల ముప్పై నిమిషాల సమయం అనుకుంటా. ఒక ఇరవై నాలుగేళ్ల first year law student South law కాలేజ్కి తన ఎగ్జామ్స్ ఫారం ఫిల్ చేయడానికని వెళ్ళింది. ఇదొక రెగ్యులర్ రొటీన్ వర్కే, ఏ స్టూడెంట్ అయినా చేసేది అదే. అయితే సాయంత్రం సెవెన్ థర్టీ వరకు ఆ అమ్మాయిని కూర్చోబెట్టారు. సెవెన్ థర్టీ అయింది, ఇంకా ఆ అమ్మాయి కాలేజ్ క్యాంపస్లోనే ఉంది. అప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి మనోజిత్ మిశ్రా, అలాగే జైబ్ అహ్మద్, ప్రమిత్ ముఖర్జీ, ఈ ముగ్గురు కలిసి ఆ అమ్మాయిని కాలేజ్ గ్రౌండ్ ఫ్లోర్లోని గార్డ్ రూమ్కి తీసుకెళ్లారు. అక్కడ ఫామ్ ఫిల్ చేపిస్తామని చెప్పి ఆ అమ్మాయిని నమ్మబలికిచ్చి తీసుకెళ్ళిపోయారు. సో అయితే తీసుకెళ్లే వ్యక్తుల్లో ఒక వ్యక్తి విమెన్ ప్రొటెస్ట్ కోసం అని చెప్పేసి ఫైట్ చేసే వ్యక్తి అనమాట. సో అతని పైన ఉన్నటువంటి నమ్మకంతో ఆ అమ్మాయి వెళ్ళింది.
ఇక ఈ రూమ్ స్టూడెంట్ యూనియన్ ఆఫీస్ పక్కనే ఉందన్నమాట. సో స్టూడెంట్ యూనియన్ ఆఫీస్ పక్కనే ఉంది కాబట్టి ఇంకా జనరల్గా ఇది సేఫ్ ప్లేస్ అని చెప్పేసి ఎవరైనా అనుకుంటారు. సో ఈ అమ్మాయి కూడా అలాగే భావించింది. అందుకే ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళింది. కానీ ఆ రాత్రి ఆ సేఫ్ ప్లేస్ ఆ అమ్మాయికి ఒక నరకంలా మారిపోయింది. నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ ముగ్గురిలో మెయిన్ అక్యూజ్డ్ మనోజిత్ మిశ్రా ఆ అమ్మాయిని రూమ్లోకి తీసుకెళ్ళి మొదట నీతో మాట్లాడాలి అని అన్నాడు. అయితే టెస్ట్ మనీ ప్రకారం అసలు విషయం ఏంటి అని అంటే అతను ఆమెకు ప్రపోజ్ చేశాడు. అయితే ఆమె తన ప్రపోజల్ని కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల రిజెక్ట్ చేసింది. ఆల్రెడీ తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని ఇంకొకటో రీజన్ చెప్పేసి రిజెక్ట్ చేసింది. అంతే, అతని కోపం పీక్స్కి వెళ్ళింది. ఈ అమ్మాయి చెప్పింది ఆమె టెస్ట్ మనీలో, నేను అతని కాళ్ళు పట్టుకొని వెళ్ళిపోనివ్వమని బ్రతిమలాడాను, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను అతన్ని లవ్ చేయలేను అని చెప్పాను అని ఆ అమ్మాయి టెస్ట్ మనీ ఇచ్చింది. కానీ మనోజిత్ ఆగలేదు. అతను ఆమెను బలవంతంగా గార్డ్ రూమ్లోకి తీసుకువెళ్ళి ఆమె బట్టలు తీసేసి ఆమెపై అత్యాచారం చేశాడు. Just because she said no. ఈ టైంలో జైబ్ అహ్మద్, ప్రమిత్ ముఖర్జీ ఇద్దరు కూడా రూమ్ బయట నిలబడి అక్కడికి ఎవ్వరూ రాకుండా కాపలా కాస్తున్నారు. వాళ్ళు మనోజిత్ని ఆపడానికి ట్రై చేయలేదు సరికదా, అతనికి ఆ క్రైమ్ చేయడానికి సపోర్ట్ కూడా చేశారు. అంతేకాదు, ఈ దారుణ ఘటనను నైంటీ సెకండ్స్ వీడియో క్లిప్లో రికార్డ్ కూడా చేశారు. ఈ వీడియో వాళ్ళ ఫోన్లలో కూడా దొరికింది. అయితే పోలీసులు దాన్ని తీసుకొని సీజ్ చేశారు, అది వేరే విషయం. కానీ అక్కడ ఒక అమ్మాయికి ఒకడు అన్యాయం చేస్తూ ఉండుంటే, అరాచకం చేస్తూ ఉండుంటే ఈ ఇద్దరు మాత్రం చక్కగా వీడియో తీసి రికార్డ్ చేసి పెట్టుకున్నారు. ఆ అమ్మాయి ఫైట్ చేయడానికి ట్రై చేసింది, తన ఫుల్ స్ట్రెంగ్త్తో రెసిస్ట్ చేయడానికి ప్రయత్నించింది. కానీ మనోజిత్ అతని ఫ్రెండ్స్ ముందు ఆమె బలం సరిపోలేదు. ఆమెను హాకీ స్టిక్తో కొట్టారు. ఆమె గొంతు, చెస్ట్పై ఎన్నో స్క్రాచెస్ ఉన్నాయి, బైట్ మార్క్స్ ఉన్నాయి. ఒక స్టేజ్లో ఆమె ప్యానిక్ అటాక్ అయిపోయింది. ఆ దుర్మార్గులు ఆమెకు ఇన్హేలర్ ఇచ్చారు. కానీ ఆమె అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే మాత్రం ఆమెకు సాయమే చేయలేదు. తనకి హెల్ప్ చేద్దామన్న ఉద్దేశమే లేదు వాళ్ళకి. కాన్షియస్లోకి వస్తే సెక్షువల్ అటాక్ని కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి ఆ అమ్మాయికి ఇన్హేలర్ ఇచ్చి మాత్రం కాపాడారు. ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉండొచ్చు, ఈ రూమ్ బయట ఎవరు లేరా, ఆ అమ్మాయి కేకలేస్తుంటే అసలు ఎవరికి వినిపించలేదా అని చెప్పి. అక్కడ ఒక గార్డ్ ఉన్నాడు, అతని పేరు పినాకీ బెనర్జీ. కానీ అతను ఏమీ చేయలేదు, కాలేజ్ అథారిటీలకి చెప్పలేదు, పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదు. జస్ట్ సైలెంట్గా ఆ సౌండ్స్ వింటూ ఉండిపోయాడంతే. ఈ క్రైమ్ రాత్రి పది గంటల యాభై నిమిషాల వరకు, అంటే దాదాపు ఏడున్నరకి ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళింది. అంటే మూడు గంటల పాటు జరిగింది. మూడు గంటల పాటు అమ్మాయిని చిత్రహింసలకి గురి చేశారు. చివరికి ఆమెను చిత్రహింసలు పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు ఆమెకు ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. ఏంటి అంటే, ఈ విషయం ఎవరికైనా చెబితే ఆ నైంటీ సెకండ్స్ వీడియో ఏదైతే రికార్డ్ చేశారో దాన్ని లీక్ చేస్తామని, ఆమె బాయ్ ఫ్రెండ్ ఫ్యామిలీని కంప్లీట్గా అందరినీ చంపేస్తామని చెప్పి బెదిరించారు. నిజానికి ఏ అమ్మాయి అయినా అంతటి అంత దారుణం జరిగిపోతే జనరల్గా భయపడిపోతారు. కానీ ఇక్కడ నిజంగా మెచ్చుకోవాలి ఆ అమ్మాయిని. అమ్మాయి ధైర్యంగా బయటికి వచ్చి ఆ రూమ్ నుంచి బయటకు వచ్చింది. ఓ పక్క భయం, మరో పక్క విపరీతమైన నొప్పులు, హాకీ స్టిక్తో కొట్టారు, చిత్రహింసలకి గురి చేశారు కదా. అయినా కానీ ధైర్యంగా అక్కడే దగ్గరలో ఉన్నటువంటి కస్బా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేసింది. క్రైమ్ గురించి తెలుసుకున్నారు కదా, మరి ఇప్పుడు ఆ ముగ్గురు కల్ప్రిట్స్ గురించి ఇంకొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి అది తెలుసుకున్న తర్వాత మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి, మనం మాట్లాడుకోవాలి దీని గురించి. ఇందులో మొదటివాడు Manojit Mishra, South Law College ex student. ఇతను అలీపూర్ కోర్టులో ప్రాక్టీసింగ్ చేస్తున్నాడు క్రిమినల్ లాయర్గా. టెంపరవరీగా నాన్ టీచింగ్ స్టాఫ్గా అక్కడే నలభై ఐదు రోజుల కాంట్రాక్ట్పై వర్క్ చేస్తున్నాడు అనమాట. ఇంకో విషయం ఏంటో తెలుసా? అతను Trinamool Congress student wing former leader. అతని ఫోటోలు టీఎంసీ లీడర్స్తో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పోలీసుల ప్రకారం అతనికి గతంలోనే ఫీమేల్ స్టూడెంట్స్ని హెరాస్ చేసిన హిస్టరీ కూడా ఉంది. నెక్స్ట్ వ్యక్తి పంతొమ్మిదేళ్ల జైబ్ అహ్మద్. ఇక వీడేమో ఫస్ట్ ఇయర్ స్టూడెంటే. మనోజిత్తో టీఎంసీ పార్టీ ఈవెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు ఇతను. పోలీసుల రిపోర్ట్ ప్రకారం అతను మనోజిత్ ఇన్ఫ్లుయెన్స్తో ఈ క్రైమ్లో పాల్గొన్నాడు. ఇక మరో వ్యక్తి ట్వంటీ ఇయర్స్ ఉన్నటువంటి ప్రమిత్ ముఖర్జీ. ఇతను సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. గార్డ్ రూమ్ బయట నిలబడి క్రైమ్ రికార్డ్ చేయడంలో మనోజిత్కి హెల్ప్ చేశాడు. ఇతనే ఆ నైంటీ సెకండ్స్ వీడియో రికార్డ్ చేసింది. అతనికి కూడా గతంలో స్టూడెంట్స్తో తప్పుగా బిహేవ్ చేసిన రికార్డ్ ఉంది. ఇక నాలుగో వ్యక్తి పినాకి బెనర్జీ, యాభై ఐదేళ్ల వ్యక్తి. కాలేజ్ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. గార్డ్ రూమ్ బయటే ఉన్నాడు, కానీ ఏమీ చేయలేదు. సీసీటీవీ ఫుటేజ్లో అతను అక్కడ ఉన్నట్టు కన్ఫామ్ అయింది. నెగ్లిజెన్సీ కారణంగా అతన్ని కూడా అరెస్ట్ చేశారు. మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, అన్యాయం ఎక్కడైనా జరుగుతున్నట్టు కనిపిస్తే దాన్ని ఆపకుండా అక్కడే నిలుచొని ఉన్న వ్యక్తి కూడా నేరస్తుడే. అలాంటి వాళ్ళకి మన గతంలో పురాణాల్లో ఎలాంటి శిక్షలు పడ్డాయో మీ అందరికీ తెలుసు. ఇక పోలీస్ యాక్షన్ ఎలా ఉందో చూద్దాం. June twenty six two thousand twenty ఫైవ్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆ అమ్మాయి కంప్లైంట్ ఫైల్ చేసింది. కలకత్తా పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకున్నారు. మనోజిత్ జైబ్ని అదే రోజు సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాలకి తలభాగన్ క్రాసింగ్ దగ్గర అరెస్ట్ చేశారు. ఇక ప్రమిత్ని నెక్స్ట్ డే అతని ఇంట్లోనే పట్టుకున్నారు. ముగ్గురి ఫోన్లను సీజ్ చేశారు. అందులో నైంటీ సెకండ్స్ వీడియో క్లిప్ కూడా దొరికింది. జూన్ ట్వంటీ ఎయిత్న పినాకి బెనర్జీని కూడా అరెస్ట్ చేశారు, అదే ఆ సెక్యూరిటీ గార్డ్. ఇక పోలీసులేమో ఐదుగురితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా ఏర్పాటు చేశారు. క్రైమ్ సీన్ని సీల్ చేశారు. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నారు. హెయిర్, హాకీ స్టిక్స్ ఇలాంటివన్నీ కూడా అక్కడి నుంచి కలెక్ట్ చేశారు. త్రీ థర్టీ పిఎం నుంచి టెన్ ఫిఫ్టీ పిఎం వరకు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా ఆ అమ్మాయి క్లెయిమ్లని కన్ఫర్మ్ చేసింది. ఎక్కడ ఆ అమ్మాయి అబద్ధం చెప్పలేదు, పూర్తిగా జరిగింది జరిగినట్టుగా చెప్పింది. దానికి రుజువులు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, వాళ్ళ మొబైల్లో రికార్డ్ అయినటువంటి నైంటీ సెకండ్స్ వీడియో క్లిప్ కూడా ఉంది. ఇంత అన్యాయం జరిగితే, ఇంత దారుణంగా ఆ అమ్మాయిని కొడితే టీఎంసీ చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇది చాలా చిన్నది, ఆ అమ్మాయి అంతటా అమ్మాయి అక్కడికి వెళ్ళింది, ఇది పెద్ద క్రైమ్ కాదు, ఇది కావాలని టీఎంసీ పార్టీ పైన, మమతా బెనర్జీ పైన కావాలని చెప్పి బురద జల్లుతున్నారు అని చెప్తున్నారు. దీన్ని ఏమంటారు మీరు? ముందుగా కామెంట్ చేయండి. ఇక నాటల్ మెడికల్ కాలేజ్లో మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా ఆ అమ్మాయిపై జరిగినటువంటి దాడికి సంబంధించి ఆ బైట్ మార్క్స్ కానీ స్క్రాచెస్ కానీ పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయే వాళ్లే చేశారు అని చెప్పి. అయితే ఇక్కడే పొలిటికల్ కాంట్రవర్సీ వచ్చింది. మొదట ఈ కేసులో అమ్మాయికి న్యాయం జరగాలి, నిందితులపై యాక్షన్ తీసుకోవాలి, ఇన్వెస్టిగేషన్ స్ట్రిక్ట్గా ఉండాలి అని వీటి గురించే మాట్లాడేవారు. కానీ ఇది తర్వాత మెల్లగా పొలిటికల్ డ్రామాగా మారిపోయింది. టీఎంసీ పార్టీ మనోజిత్ని ప్రొటెక్ట్ చేస్తుందని అక్కడి లోకల్ పీపుల్ అంటున్నారు. ఎందుకంటే అతని ఫోటోలు టీఎంసీ లీడర్స్తో ఉన్నాయి అండ్ అతను టీఎంసీ పార్టీలో పనిచేసిన వ్యక్తే, అతనికి టీఎంసీ పార్టీతో సంబంధం ఉంది. కానీ టీఎంసీ పార్టీ ఏం చెప్తుంది అంటే అతను మాకెవరో తెలియదు అన్నట్టుగా బిల్డప్ ఇస్తుంది. వెస్ట్ బెంగాల్ ఫీమేల్స్కి సేఫ్ స్టేట్ కాదని, ఈ కేసు ఆర్జీకర్ కేసుని రిమైండ్ చేస్తుందని వాళ్ళు ప్రొటెస్ట్లు చేస్తున్నారు. కానీ టీఎంసీ మాత్రం మనోజిత్తో మాకు ఎలాంటి కనెక్షన్ లేదు అని, ఈ కేసుని పొలిటైజ్ చేయొద్దు అని చెప్పి స్ట్రిక్ట్ పనిష్మెంట్ గురించి మాత్రమే మాట్లాడాలని అంటుంది. అసలు ఇక్కడ టీఎంసీ పార్టీ రియాక్షన్ ఎలా ఉంటే లాయర్ రియాక్షన్ ఏంటో తెలుసా? ఇంత దారుణంగా ఆ అమ్మాయిని లాక్కెళ్ళి అక్కడ పడేసి ఆ అమ్మాయిపై అత్యాచారం చేశారని అంత క్లియర్ ఎవిడెన్స్ అంత క్లియర్గా కనిపిస్తూ ఉంటే, ఇక్కడ ఎవడైతే ఈ మనోజిత్తో మనోజిత్ లాయర్ ఉన్నాడో వాడేమంటున్నాడు తెలుసా? మనోజిత్ పైనంట లవ్ బైట్స్ ఉన్నాయంట. అంటే అక్కడ రేప్ జరగలేదు, అత్యాచారం జరగలేదు, ఆ అమ్మాయి అంతటా అమ్మాయే వీడితో కలిసి ఉంది అనేలాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ నైంటీ సెకండ్స్ రికార్డ్ వీడియో ఏంటి? ఆ అమ్మాయిపై హా హాకీ స్టిక్తో జరిగినటువంటి దాడి సంగతి ఏంటి? ఆ అమ్మాయి బాడీ పైన ఉన్నటువంటి దెబ్బలేంటి? అంత ఇష్టంగా ఆ అమ్మాయి తప్పు చేస్తే ఇంత దారుణంగా ఎందుకు కొట్టారు? ఇంత అసహ్యంగానా మాట్లాడేది ఒక లాయర్? ఆడ అక్కడ ఆడపిల్ల అన్యాయం జరిగిపోయి రోధిస్తుంటే ఎలా ఉంటారు ఇలాంటి లాయర్స్? ఒక కపిల్ సిబాల్, ఇప్పుడు ఇంకొక లాయర్. ఇక ప్రజల రియాక్షన్ యాజ్ యూజువల్, కలకత్తాకి సంబంధించిన వాళ్ళు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఎప్పుడు ప్రొటెస్ట్లు చేస్తూనే ఉంటారు. ప్రొటెస్ట్లు మాత్రమే చేస్తారు వీళ్ళు. తీరా ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మాత్రం ఇలాంటి వాళ్ళనే ఎన్నుకుంటారు. కలకత్తాలో ప్రొటెస్ట్లు స్టార్ట్ అయిపోయాయి. Students, junior lawyers, political groups రోడ్లపైకి వచ్చి జస్టిస్ డిమాండ్ చేస్తూనే ఉన్నారు. National commissioner for women Calcutta పోలీసులను కాల పరిమితితో కూడిన ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తోంది. కాలేజీలో క్లాసులను సస్పెండ్ చేశారు, క్యాంపస్ని, క్రైమ్ సీన్ని సీజ్ చేశారు. ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఆ రూమ్లో క్రైమ్ని రీక్రియేట్ చేసి మరీ చూపించారు. అయినా కూడా ఆ లాయర్ మాట్లాడిన తీరు అది. జూలై ఫస్ట్కి ముగ్గురు నిందితులు పోలీస్ కస్టడీలోనే ఉన్నారు. పినాకి బెనర్జీపై కూడా ఛార్జెస్ ఫైల్ అయిపోయాయి. ఇప్పుడు ఒక బిగ్ క్వశ్చన్, ఈ కేసు గతంలో జరిగిన ఆర్జీకర్ కేసుతో సిమిలర్గా ఉంది. ఈ రెండు ఇన్సిడెంట్స్ ఒక సీరియస్ ఇష్యూని మళ్ళీ డిస్కషన్లోకి వచ్చేలా చేశాయి. కాలేజీలో స్టూడెంట్ సేఫ్టీ కోసం ఏం చేస్తున్నారు అక్కడ గవర్నమెంట్? ఓ చాలా పెద్ద చెప్పేశారే, ఆ మెడికల్ కాలేజ్లో జరిగిన ఘటన తర్వాత మేము ప్రతి కాలేజ్లో, ప్రతి ఇన్స్టిట్యూట్లో సేఫ్టీ సెక్యూరిటీని ఇంప్రూవ్ చేస్తున్నాం, ఇంక్రీజ్ చేస్తున్నాం అని చెప్పారు కదా, ఏం జరిగింది?
అక్కడ సెక్యూరిటీ హ్యాపీగా అక్కడ ఏదో సినిమా జరుగుతున్నట్టుగా చూస్తూ కూర్చొని ఉండిపోయాడే తప్ప ఏం చేశాడు? South law college incident R G Kar case తర్వాత జరిగింది. రెండు వెస్ట్ బెంగాల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లోనే సెక్యూరిటీ ఇష్యూని హైలైట్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ కేసు నార్మల్ పోలీస్ నుంచి సిటీకి వెళ్ళి సిటీ నుంచి డిటెక్టివ్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయింది. ఈ క్రైమ్ ప్రీ ప్లాన్డా లేదా ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారా అనే కోణంలో దర్యాప్తు చేస్తుంది. కానీ ఈ కేసులో నాకు నచ్చని విషయం ఏంటంటే పబ్లిక్ రియాక్షన్స్. పోలీసులు కన్ఫర్మ్ చేసినా కొందరు ఆ అమ్మాయినే బ్లేమ్ చేస్తున్నారు. ఆమె ఎందుకు కాలేజ్కి వెళ్ళింది, ఆ టైం వరకు అక్కడే ఏం చేస్తుంది, క్రైమ్ జరిగిన రూమ్కి ఎందుకు వెళ్ళింది అంటూ క్వశ్చన్స్ చేస్తున్నారు. సీరియస్గా ఇలాంటి మైండ్ సెట్ మారకపోతే అమ్మాయిలు రోడ్లపైనో, కాలేజీల్లోనో, హాస్పిటల్లోనో, వర్క్ ప్లేస్లోనో, ఇంట్లో కూడా సేఫ్గా ఫీల్ అవ్వరు. ఆ అమ్మాయికి వీలైతే సపోర్ట్ చేయండి, ఆ అమ్మాయికి న్యాయం జరిగేలాగా ఫైట్ చేయండి. కానీ ఇలాంటి ప్రశ్నలు ఏంటి? ఎవరైనా కావాలని కొని తెచ్చుకుంటారా? అండ్ అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది, ఆ అమ్మాయి ఒక ఎగ్జామ్ ఫారం ఫిల్ చేయడానికి వెళ్తే కాసేపు వెయిట్ చేయమని చెప్పి ఆ అమ్మాయిని వెయిట్ చేపించారు. తర్వాత ఈ ఏదైతే సెక్యూరిటీ ఉన్నటువంటి సేఫ్గా ఫీల్ అయ్యేటటువంటి రూమ్ ఉందో అక్కడ ఫామ్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ ఫామ్ కోసం అమ్మాయి అక్కడికి వెళ్ళింది. కానీ ఇలా జరుగుతుందని ముందు ఎక్స్పెక్ట్ చేస్తారా? అండ్ ఆ అమ్మాయికి అంత అన్యాయం జరిగితే అక్కడ ఒక మహిళా ముఖ్యమంత్రి అయ్యుండి ఏం చేస్తుంది? మహిళలకి అన్యాయం జరగబడును వెస్ట్ బెంగాల్లో, ఇది టైటిల్. ఇదే ఇదే జరుగుతోంది అక్కడ. ఇప్పుడు మీరు నాతో చెప్ నాకు చెప్పండి, మన తెలుగు స్టేట్స్లో పరిస్థితి ఏంటి? బాగానే ఉందా? ఎందుకంటే గతంలో చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి, అప్పుడు ఎలాంటి రియాక్షన్స్ ఉన్నాయో చూసాము. అండ్ కొన్ని అయితే కేసెస్ అలాగే మూలకు పడిపోయి ఉన్నాయి. ఒక ఆయేషా మీరా కేసు, ఒక సుగాలి ప్రీతి కేసు. ఏం జరిగింది? అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిని అడ్డుకట్ట వేసేది ఎవరు? మరి మీ స్టేట్స్లో, అంటే తెలంగాణ వాళ్ళైతే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్లో, మీ స్టేట్స్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వైఫల్యాలకి కారణం ఎవరు? ప్రభుత్వాల, పోలీసుల, లేకపోతే ప్రజల? నేనైతే ప్రజలే అంటాను. ఎందుకంటే ఇలాంటి చెత్త లీడర్స్ని ఎన్నుకున్న వాళ్ళు ప్రజలే కాబట్టి. ఇలాంటి లీడర్స్ ఉండటం వల్లనే అన్యాయాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కాబట్టి ప్రజలదే తప్పు అంటాను. మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.